భగవద్గీత పద్దెనిమిది అధ్యాయములు ఏడు వందల శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత మూడవ అధ్యాయం కర్మయోగం. సృష్టి చక్రము యజ్ఞములపై ఆధారపడియున్నది. పరమాత్మ ఆ యజ్ఞముల యందు ప్రతిష్ఠితుడైయుండును అని పలికి యజ్ఞరూప స్వధర్మ పాలనావశ్యక స్థితిని నిరూపించుటకై సృష్టి చక్రమునకు అనుకూలముగా ప్రవర్తింపని వారిని, అనగా తమ కర్తవ్య పాలనమును చేయని వారిని భగవానుడు నిందించుచున్నాడు. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ యః అఘాయూరింద్రియారామో మోఘం పార్థ స జీవతి. ఓ అర్జున, ఇట్లు పరంపరాగతముగా కొనసాగుచున్న సృష్టి చక్రమునకు అనుకూలముగా ప్రవర్తింపనివాడు, అనగా తన కర్తవ్యములను పాటింపక ఇంద్రియ సుఖలోలుడైన వాడు పాపి. అట్టివాని యొక్క జీవితము వ్యర్థము. ఇచట చక్రము అను పదమునకు అర్థమేమి? దానితో పాటు ఏవం ప్రవర్తితం అను వాటిని ప్రయోగించుటలోని ప్రత్యేకత ఏమి? దానికి అనుకూలముగా ప్రవర్తించుటయనగానేమి? పద్నాలుగవ శ్లోకమున వర్ణింపబడినట్లు చక్రం అను పదము ఇచట సృష్టి పరంపరను, సృష్టి క్రమమును తెలుపును. మనుష్యులచే ఆచరింపబడు శాస్త్ర విహిత కర్మలే యజ్ఞములుగా పేర్కొనబడును. యజ్ఞముల వలన వర్షములు, వాటి వలన అన్నోత్పత్తి, దాని వలన ప్రాణుల పుట్టుకలు జరుగుచుండును. మరలా ప్రాణులలో భాగమైన మనుష్యుల ద్వారా కర్తవ్య కర్మరూప యజ్ఞములు సాగుచుండును. మరలా ఆ యజ్ఞముల ద్వారా వర్షములు కురియుచుండును. ఇట్లు సృష్టి పరంపర, సృష్టి క్రమము నిరంతరము చక్రము వలె తిరుగుచుండును. ఈ భావము విశదపరచుటకే చక్రం అను పదముతో పాటు ఏవం ప్రవర్తితం అనునవి ప్రయోగింపబడినవి. తమ తమ వర్ణాశ్రమ స్వభావ పరిస్థితులను అనుసరించి స్వధర్మ పాలను పాటించుట మనుష్యులకు కర్తవ్యము. అట్లు కర్తవ్యములను సావధానముగా ఆచరించుటయే ఈ సృష్టి చక్రమమును అనుసరించుట యగును. ఆసక్తి కోరికలను త్యజించి కేవలము ఈ సృష్టి చక్రమును సువ్యవస్థిత మునర్చుటకే యోగి కర్తవ్యమును అనుష్ఠించును. అందు అతనికి ఏమాత్రము స్వార్థ చింతన ఉండదు. తత్ఫలితముగా అతనికి స్వధర్మరూప యజ్ఞమునందు ప్రతిష్ఠితుడైన పరమేశ్వరుడు లభించును. ఈ సృష్టి చక్రమునకు అనుకూలముగా ప్రవర్తింపని ఇంద్రియ సకలోలుడు పాపి అనియు అతని జీవితము వ్యర్థమనియు పేర్కొనుటలోని ఆంతర్యమేమి?
సృష్టి చక్రమునకు అనుకూలముగా ప్రవర్తింపకుండుటయనగా తన కర్తవ్యములను నెరవేర్చుకుండుటయే. తన కర్తవ్యములను మరచి శబ్దాది విషయములయందు ఆసక్తుడై ప్రాపంచిక భోగానుభవములయందే మునిగి తేలుచు అదియే తన జీవిత పరమావధిగా భావించువాడు ఇంద్రియ సుఖలోలుడు. ఈ విధముగా తన కర్తవ్యమును త్యజించిన మనుజుడు భోగవాంఛలచే ప్రేరితుడై విశృంఖలముగా ప్రవర్తించును. అతడు ఎల్లప్పుడూ స్వార్థ చింతనయందే నిమగ్నుడై ఇతరుల హితాహితములను గూర్చి ఏమాత్రము ఆలోచింపడు. అతని ప్రవర్తన యొక్క చెడు ప్రభావము ఇతరులపై బడి సృష్టి వ్యవస్థ ఒడిదొడుకులకు లోనగును. ఈ కారణముగా ప్రజలకు ఇబ్బందులు ఏర్పడును. కనుక తన కర్తవ్య పాలన చేయక సృష్టి వ్యవస్థను అస్థిరపరిచిన వాడు దోషియగును. అట్టివాడు స్వార్థ సిద్ధికై జీవిత పర్యంతము అన్యాయముగా ధనమును ఐశ్వర్యమును కూడబెట్టుకొనును. కనుక అతనిని మహాపాపిగా పేర్కొనుట జరిగినది. మనుష్యుని జీవితమునకు ప్రధాన లక్ష్యము కర్తవ్య పాలన ద్వారా ప్రాణులకు సుఖ సంతోషములను కూర్చుట. పరమ కళ్యాణ స్వరూపుడైన పరమేశ్వరుని పొందుటయే. పైన పేర్కొనబడిన మహాపాపి ఈ లక్ష్య సాధనకై ఆలోచింపక అమూల్యమైన తన మానవ జీవితమును విషయ భోగములయందే గడుపుచూ దానిని వృధా చేసుకొనును. కనుక అతని జీవితము వ్యర్థమని పేర్కొనబడినది.